గ్రామీణ ప్రాంతాల్లో నివసించే ప్రజలకు న్యాయము, చట్టాల పట్ల అవగాహన కల్పించేందుకు karimnagar జిల్లా న్యాయమూర్తి ప్రతిమ గారు ఈ న్యాయ విజ్ఞాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఇందులో భాగంగా ఈరోజు ఇక్కడికి వచ్చి ఈ గ్రామీణ ప్రాంతాల్లో నివసించే ప్రజలకు చట్టాలపై అవగాహన కల్పించేందుకు గాను ఇక్కడికి వచ్చారు. ప్రస్తుతం జిల్లా జడ్జి గారు ఉన్నారు, వారితో మాట్లాడదాం. మేడం నమస్తే మేడం. అంటే ఐపీసీకి బిఎన్ఎస్కి అంటే ఈ ఇటీవల కాలంలో ఈ కేంద్ర ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇటీవల కాలంలో ఒక చట్టాలలో మార్పు వచ్చింది. ఈ మార్పు ఎలా కొనసాగుతుంది?
అది మీరు తీసుకునే ఒక బైట్లో రెండు బైట్లో చెప్పలేమండి. సో దానికి ఒక పెద్ద క్లాస్, ఒక సెషనే కావాలి. మీకు అర్థం చేసుకోవాలంటే ఫస్ట్ ఐపీసీ అనేది అసలు ఎలా వచ్చింది, దాని తర్వాత ప్రతి సంవత్సరం కానీ సంవత్సరాల్లో ఏ దానికి ఎటువంటి అమెండ్మెంట్స్ అయినాయి, సుప్రీంకోర్టు ఏం జడ్జిమెంట్స్ చెప్పింది, దానివల్ల ఈ కొత్త చట్టం ఎందుకు వచ్చిందని మేము వివరంగా చెప్తేనే మీకు అర్థమవుతుంది.
ఓకే అంటే ప్రధానంగా మహిళలు, చిన్నారుల పట్ల లైంగికంగా ఎ- ఎలాంటి కేసులు నమోదవుతున్నాయి కదా, బట్ దేశవ్యాప్తంగా కూడా ప్రతిరోజు ఏదో ఒక చోట ఇలాంటి దాడులు కొనసాగుతున్నాయి కదా, వీటికి పట్ల అంటే చట్టాలపై అవగాహన లేకుండా కూడా అంటే చాలా పెద్ద మొత్తంలో కూడా ఒక న్యాయ వ్యవస్థలో ఆ, అంటే గతంలో ఉన్న లూప్ హోల్స్ను వాడుకొని కూడా కొంతమంది ఆ, ఈ కేసుల నుండి కూడా తప్పించుకోవడం, అంటే వీరికి ప్రత్యేకంగా ఎలాంటి చట్టాలు రూపొందుతాయి, గట్టి శిక్షలు పడాలంటే ఎలాంటి అవగాహన చేస్తారు?
గట్టి శిక్ష పడాలంటే ఎవరికైతే ఎవరికి అగెనెస్ట్గా అయితే ఏదన్నా జరిగిందో వాళ్ళు వచ్చి కోర్టులో సాక్ష్యం చెప్తే చాలండి.
Thank you. అంటే మనతో పాటు జిల్లా సెక్రటరీ ఉన్నారు, వా- వారితో మాట్లాడదాం. సార్ నమస్తే అండి. అంటే ఇక్కడ karimnagar జిల్లాలో ప్రధానంగా అంటే ఈ డ్రంక్ అండ్ డ్రైవ్ల కేసులకు సంబంధించి, గంజాయికి సంబంధించి, ఇలాంటి అంటే క్రైమ్కి సంబంధించి కూడా ప్రధానంగా కేసులు పెద్ద ఎత్తున నమోదవుతుంటాయి కదా, అంటే వీటి పట్ల మీరు ఎలాంటి అంటే ఈ అవగాహన అంటే ప్రజల్లో అవగాహన కల్పించేందుకు మీరు ఎలాంటి ఏర్పాట్లు చేస్తుంటారు?
ఎక్కువగా ఈ గాంజాకి సంబంధించిన కేసులు పిల్లలు ఎక్కువ దాన్ని తీసుకుంటున్నారు. దీనికి సంబంధించి అవేర్నెస్ క్యాంపులు స్కూల్స్లో, కాలేజెస్లో, తర్వాత హాస్టల్స్లో ఎక్కువ ఇంపాక్ట్ సొసైటీ పైన, పిల్లలు పైన ఎక్కువ ఉంది. పిల్లలు కనుక వాళ్ళు అవేర్నెస్ క్రియేట్ చేయగలిగితే వాళ్ళు ఈ డ్రగ్స్ కానీ, తర్వాత ఈ సైబర్ క్రైమ్ సంబంధించింది కానీ దానికి గురి కాకుండా ఉంటారు. తర్వాత ఈ గాంజా తీసుకోకుండా ఉండాలంటే పేరెంట్స్ యొక్క రెస్పాన్సిబిలిటీ అనేది చాలా ముఖ్యం. ఎందుకంటే పేరెంట్స్ అసలు పిల్లోడు ఎక్కడికి వెళ్తున్నాడు, ఏం చేస్తున్నాడు, ఫర్ ఎగ్జాంపుల్ స్కూల్కి వెళ్తే స్కూల్కి వెళ్తున్నాడా, లేకపోతే ఎక్కడన్నా స్కూల్కి అని చెప్పి బయటకు వెళ్తున్నాడా, లేకపోతే ఎక్కడన్నా తిరుగుతున్నాడా అనేది పేరెంట్స్ పైన రెస్పాన్సిబిలిటీ ఉంది. కానీ ఈ రోజుల్లో పేరెంట్స్ రెస్పాన్సిబిలిటీ తీసుకోవట్లేదు. చివరికి పిల్లోడు ఏదైనా తప్పు చేస్తే ఆ స్కూలు లేదంటే కాలేజీ సంబంధించిన అధ్యాపక బృందాన్ని బ్లేమ్ చేస్తున్నారు. కాబట్టి అవేర్నెస్ మేము ప్రతి చోట ఎక్కడికి వెళ్ళినా అక్కడ పేరెంట్స్ కూడా పిలిపిస్తున్నాం, చెప్తున్నాము.
వాళ్ళల్లో మార్పు రావాలి. ఫస్ట్ పేరెంట్స్లో మార్పు వస్తే పిల్లల్లో మార్పు ఖచ్చితంగా వస్తుంది.
అంటే karimnagar జిల్లాకు సంబంధించి ప్రధానంగా మెగా లోక్ అదాలత్ కూడా పెద్ద ఎత్తున నిర్వహించి అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తూ, అంటే కక్షిదారులను కూడా ఒక ఇరు ఇరువురి సంబంధంతో కూడా కేసుల సమస్యలు పరిష్కరించే విధంగా కూడా karimnagar జిల్లా కోర్టు పెద్ద ఎత్తున అవగాహన కార్యక్రమాలు చేస్తున్నారు. అంటే ప్రధానంగా ఈరోజు మీరు గ్రామీణ ప్రాంతాలకి చేరుకొని ఈ గ్రామీణ ప్రాంతాల్లో అవగాహన కార్యక్రమాలు అంటే ప్రజల నుండి ఎట్లాంటి రెస్పాన్స్ వస్తుంది?
ఇప్పుడు గ్రామాలలో చట్టాలపైన అవగాహన అనేది తక్కువనే ఉన్నది. కానీ మనం ఒక ప్రోగ్రాం పెడుతున్నామంటే విలేజెస్కి ఎక్కువ రైతులు ఉంటారు, తర్వాత బీద బడుగు వర్గాలు ఉంటారు. అయితే వాళ్ళకి చెప్పాల్సిన బాధ్యత విలేజెస్లో ఎవరైతే పెద్దలు ఉంటారో వాళ్ళు చెప్పాలి, ఇలాంటి క్యాంపులు పెట్టినప్పుడు మీరు సద్వినియోగం చేసుకోండి, దీనివల్ల మీరు ఫ్యూచర్లో ఎలాంటి ఇబ్బందులు గురికాకుండా ఉండొచ్చు అనేది వాళ్ళు గనక కొద్దిగా మొబ మొబిలైజ్ చేయగలిగితే ఆ క్యాంపు పెట్టినప్పుడు వాళ్ళు హాజరై మేము చెప్పింది వింటే చాలా వరకు సమస్యలు పరిష్కారం చేసుకోవచ్చు.
Thank you sir. అంటే మొత్తంగా ఈ గ్రామీణ ప్రాంతాలలో నివసించే ప్రజలకు ఒక అవగాహన కల్పించే విధంగా కూడా karimnagar జిల్లా న్యాయ సంస్థలన్నీ కూడా మేము న్యాయ వ్యవస్థ తరపున కూడా మేము కృషి చేస్తున్నాము. ఆ ప్రజలకు ఎప్పటికప్పుడు న్యాయ వ్యవస్థపై ఉన్న అనుమానాలను నివృత్తి చేస్తూ కూడా వారికి ఎలాంటి అవగాహన కార్యక్రమాన్ని కల్పిస్తామంటూ కూడా న్యాయమూర్తి చెప్తున్న పరిస్థితి. కెమెరా పర్సన్ గంగరాజుతో శ్రీకాంత్, my three channel, karimnagar.